హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అంటే ఎక్కువ అంటే మీను ఎక్కువ మీద మీ పర్సనల్ లైఫ్ నుంచి ఆరోగ్య తలుచుకోలేదు బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ అని విన్నాను నేను బ్యాడ్ లవ్ స్టోరీ ఎస్ అంటే వియర్స్ తో పాటు నేను కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేశాను అనమాట అది ఎక్కువ మేము నొప్పి పరిచయాలని అడగను ఒక రఫ్ గా అసలు ఏంటి హౌ మీ లవ్ ఎలా స్టార్ట్ అయ్యింది ఏంటి ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి అది ఒక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తాను క్లాసెస్ గురించి వదిలేదు లవ్ స్టార్ట్ అయింది అంటే ఒక ఫ్రెండ్ రవిగాడ్ అని ఉంటాడు నేను అప్పుడు హైదరాబాద్ లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తాను రాకేష్ మాస్టర్ దగ్గర టూ థౌజండ్ నైన్ అనుకుంటా టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ టెన్ లో అమ్మాయి పరిచయం అయింది అమ్మాయి పేరు వద్దు అట్లా పరిచయం అయిపోయింది అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది ఇంటికి వెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ థౌజండ్ నైన్

కలుస్తుంటాడా బాబు జూన్ లాస్ట్ ఇయర్ నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను అంటే ఇంటర్వ్యూ అని కాదు ఎక్కువ ఫాలో అవుతుంది ఐ లవ్ ఫోక్ సాంగ్స్ సో ఎక్కువ శాతం లవ్ ఫెయిలియర్ బాబు గురించి బాబు సార్ ఇలా అనిపిస్తుంది సార్ ఆ ఫీలింగ్ అంటే మనం బ్లడ్ కొంచెం దూరం వి కాన్ డైజెస్ట్ అది సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా నా దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి చాలా బాగా అనిపిస్తుంది చెప్పుకోలేను నేను అది నేను ఉన్నా అంటే ఉన్నా అంతే అంటే వీడి గురించి తెలుసుకుంటే చాలా ఎమోషనల్ అయితే నేను అదేందో లైఫ్లా నాకు ఒక పెద్ద ఇప్పుడు అది అంతే చెప్పలేదు ఈ క్రిస్మస్కి కూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా నేను విజ్ చేయలేని సిచ్యువేషన్ చాలా ఇష్టం ఐఎమ్ సో సారీ అసలు ఇంత ఎమోషన్ టోని అస్సలు అనుకోలేదు కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది సో ప్రెసెంట్ వెయిట్ తో బిజీగా ఉన్నారు సాంగ్స్ తో సాంగ్స్ రన్ అవుతున్నాయి మూవీస్ లోకి వెళ్ళాలి మూవీ చేయాలి అని హీరో హీరోగా అది ఏదైనా హీరో అని ఏం లేదు నాకు హీరోకి ఏ మాత్రం తీసుకోలేదు అండి బాగా యాక్టింగ్ చేస్తారు డాన్స్ చేస్తారు పాటలు పాడతారు అవునండి కూడా మీకు నిజమే

వాయిస్ ఒకసారి మాట్లాడండి మా కెమెరా అనమాట అమ్మాయి లాగా ఒక్క పాట పడండి అమ్మాయి లాగా అమ్మాయి వాయిస్ తోటి అప్పట్లో ఈవెంట్స్ చేసినప్పుడు ఓ ఈవెంట్స్ కూడా ఈవెంట్స్ మ్యారేజ్ ఈవెంట్స్ స్టార్టింగ్ మంచి కళా పోషణలు ఉన్నాయి అయితే అదే ఆ ఈవెంట్స్ లో బాగాలేదు వాళ్ళు అందులో పాడుకునే పాట పెళ్లికి సంబంధించింది ఫోన్ చేసి అమ్మాయి మాట్లాడిన సందర్భాలు చాలా ఉంటాయి కదా మామూలుగా బాయ్స్ ఉంటేనే వెరీ నాటి ఇంకా అందులో ఇలాంటి ప్లస్ బాయ్స్ ఉంటాయి మామూలుగా ఊరికే చేయచ్చు అలాగే సందర్భాలు కూడా ఓకే చేస్తున్నారు కదా మంచి మంచి సాంగ్స్ హిట్ అవడం బ్యాక్ సపోర్ట్ బ్యాక్ సపోర్ట్ జనతా బాబు రగ్గాడు ఇంకా చాలా మంది శివ వేల్పులా డిఓపి శివ వేల్పుల నా ఫ్రెండ్స్ వెంకీ వంకీ జబర్దస్త్ మాకు ఒక గ్రూప్ ఉంది వాట్సాప్ లో దాని పేరు చెప్పలేను కానీ చాలా మంది ఉన్నారు వాయిస్ గ్రూప్ చాలా అసలుగా ఉండవు కి వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు నాకు ప్రతిసారి ఏమైనా చేసిన ఆయనకి ఏమైనా మిస్టేక్ చేసినా కానీ వాళ్ళ వెనక నుంచి ఫోన్ చేసి చెప్తా ఉంటారు చెయ్యడం చెప్పడం జరుగుతూ ఉంటది నాకు ఏమైనా మనీ పరంగా కానీ దేని పరంగా కానీ చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు మీ సాంగ్స్ అంతా అమ్మ నాన్న చూస్తుంటారా చూస్తా ఉంటారు అమ్మ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ పట్టుకునే ఉంటది నా సాంగ్స్ చూసుకుంటూ ఉంటది ఎలా అనిపిస్తా అసలు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది ఆ ఇంటికి పోయినప్పుడు వేరే టోనీ ఈ సాంగ్ పెట్టాలి అల్బాల అల్లహే అల్ సాంగ్ గురించి ఆ పిల్లో ఒక్కసారి నిన్ను ఊరుస్తా అయిపోరా నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా అని చెప్పి ఫీల్ అయిపోయింది ఫీల్ అయిపోయింది సో అంటే మీరు న్యాచురల్గా చేస్తే లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం కానీ లేకపోతే ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమన్నా యూస్ చేసుకోవడం గ్రీన్ మ్యాట్స్ అసలు యూస్ ఎప్పుడు ఎఫెక్ట్స్ ఏమన్నా పెట్టుకోవడం లేదా అసలు అలాంటిది ఏమీ లేదు ఆర్ డిపార్ట్మెంట్ ఉంటారు ప్రభాకర్ బ్రో వాళ్ళు ఉంటారు వాళ్ళు లక్ష్మణ్ అన్నకి ఏది కావాలి అని అన్నా వాళ్ళు చేసి లక్ష్మణ నాకు ఇది కావాలి ఇట్లా ఇట్లా ఉండాలి అని అంటే వాళ్ళు ఆన్ ది స్పాట్ లొకేషన్ మొత్తం చేసేస్తారు అంటే ఎక్కువ శాతం మీరు నేచర్ కి చేస్తారు కదా యా ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం ఈ రైటర్స్ ఈ ప్రొడ్యూసర్స్ అంతా అంటే వాళ్ళకు మనం నచ్చి మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్ గా వాళ్ళు వస్తారు పరిచయం అయితే ఉంటారు ఇప్పుడు సాంగ్ అయితే మనకి ఇట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ ఎట్లా వస్తుంది ఈ సాంగ్ బాగా చేసిండు నా అబ్బాయి బాగా చేసిన ఆయన నా దగ్గర ఒక సాంగ్ ఉంది నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని పరిచయం అయిన వాళ్ళు అట్లా అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది నాకు నన్ను సపోర్ట్ చేసి నాకు ఈ సాంగ్స్ ఇచ్చి నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికి అండ్ కొరియోగ్రాఫర్స్ కి డైరెక్టర్స్ అందరికి చాలా థ్యాంక్ యూ ఆ నేను ఇప్పుడు ఈ అంటే ఈ పొజిషన్ అంటే నేను ఇంకా ఉండాలి ఇది సక్సెస్ అని కాదు ఇంకా మంచి పొజిషన్ లో ఉండాలని నేను అనుకుంటున్నాను ఈ ఈ పొజిషన్ తీసుకొచ్చిన మీరు అందరికీ మీ అందరికీ చాలా థ్యాంక్ నాకు ఇన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ ఎప్పుడైనా శ్రీదేవి డమా కంపెనీ నుంచి మీకు ఎప్పుడైనా ఫోన్ వచ్చింది రాలేదని ఒకవేళ అంటే ఈ టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే వెళ్లి చేస్తే చేస్తారు ఇంట్రెస్ట్ మంచిగా ఇంట్రెస్ట్ మనకి ఈ ఇందులో ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్ లోకి వెళ్ళాలి అందరికి తెలవాలి గుర్తింపు రావాలి ఒక చేయాలనుకుంటే క్యారెక్టర్స్ ప్రిఫర్ చేస్తారు మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి అది ఏదైనా హీరో అని మెయిన్ రోల్ అని కాదు చిన్న క్యారెక్టర్ అయినా కానీ అరే ఇది బలే చేసినా అని ఒక ఫైవ్ మినిట్స్ లో టూ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయినా ఫిఫ్టీన్ సెకండ్స్ కనిపించినా దానికి ఒక మెయిన్ రీజన్ ఉండాలి అట్లా గుర్తుండిపోయేది టోనీ లైఫ్ లో డిస్కరేజ్ అయిన మూమెంట్ మూమెంట్ ఏది ఏది ఎంకరేజ్ నాకు నాకెప్పుడు నేను బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు ఎంకరేజ్మెంట్ చేసుకుంటున్నా చెర్రిగా అని వినూ జయత్ వాడు స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్ఫుల్ ఉన్నప్పుడు నువ్వు విజయగలవు నువ్వు అజ్జయ్ ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్వి నువ్వు ఒక కొరియోగ్రాఫీ చేయాలి అప్పుడు చిన్న మూవీ చేసేది వాడి హీరో ఒక టూ త్రీ మూవీస్ చేసిండు నా నా మూవీస్ కి నువ్వు కొరియోగ్రఫీ చేయరా అంటే నా మైండ్ డైవర్ట్ చేయడానికి వాడు అట్లా నన్ను ఎంకరేజ్మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానల్లో అని అందులో వేసి అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి నేను ఖాళీ ఉన్నప్పుడు నా నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్ మొత్తం చనిపోదాం అనుకున్న సిచ్యువేషన్ లో ఉన్నా నేను ఇక నాకు ఎవరు అవసరం లేదు తర్వాత నాకు చాలా లో ఉన్నా నేను నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి పొద్దున అసలు తెల్ల ఆడుతుందా రాత్రి అవుతుందా ఆ ఫీల్ లేదు నాకు అప్పుడు ఆ టైంలో అట్లా నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీంన కరీంనగర్లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను శాడ్లో ఉన్న టైంలో కరీంనగర్లో ఉన్నా నేను అక్కడ వాడే పిలుచుకున్నాడు చెరీగారు నాకు అక్కడ ఏ టైంకి ఏ వైన్స్ తీస్తారు ఎన్ని గంటలు తీస్తారు ఎన్ని గంటలకు ఐదు గంటలకు కూడా ఉంటాయి లేబర్ కి లేబర్స్ కోసం అని ఎక్కడ బ్లాక్ లో దొరుకుద్ది అంటే ఎందుకు అని అంటే అంత పెయిన్ లో ఉంది అసలు నేను బయటకు వస్తాను కూడా అనుకోలేదు నేను ఫస్ట్ అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన అందరిని వదిలేసిన అసలు నాకు ఎవరొద్దు నేను ఒంటరిగా ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కూడా భయపడిపోయారు అసలు ఏమైపోతాడు వీడు అని వాళ్ళు కాల్స్ చేసడం కాల్స్ రెస్పాండ్ లేదు ఏం లేదు అసలు ఒక ఫీల్ లో ఉన్నా నేను అట్లాంటిది థ్యాంక్ యూ రచరి నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా అంటే కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పుకున్నా చాలా థ్యాంక్ యూ అండ్ మళ్ళీ రఘుజానికి రఘుజానికి జంతాబాబుల డాడీకి శివవేల్పులకు లక్ష్మణన్నకు రామన్నకు ఇంకా చాలా మంది ఉన్నాడు ఐ ట్వంటీ మహేష్కి వెంకీ డాడీకి వెంకీ మంకీ డాడీకి ఇంకా చాలా మంది ఉన్నారు రాకకు అందరికీ చాలా థ్యాంక్ యూ అసలు ఈ ఇట్లా ఉంట ఇప్పుడు మీరు చూస్తున్నట్టుని అసలు ఒక ఫోర్ ఇయర్స్లోనే బట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్లో చనిపోయి ఉంటాడు అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ నిల్చోబెట్టి ప్రతిసారి నాకు నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయ్యింది లేదు ఒకవేళ డిసప్పాయింట్ లో కూర్చొని ఉన్నా కానీ ఆ సిచ్యువేషన్ రాలేదు నేను ఒంటరిగా ఫీల్ అవుతా ఉంటాను అంటే బాబు కోసం ఆయన ఏదన్నా అరే ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళు వస్తారు చిల్ అవుతా ఉంటారు అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేసిందో అనేది హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి